ఓకే, నమస్తే అండి. మన షాప్ పేరు Matha Padmavathitextiles. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ రలం సెంటర్ దగ్గర నుంచి వస్తుంటే గుడివాడ వారి వీధి, నెమల్ బిల్డింగ్ రోడ్ నుంచి వస్తుంటే గుడివాడ వారి వీధి. గుడివాడ వారి వీధి స్టార్టింగ్ లో మనకి లెఫ్ట్ సైడ్ చిన్నది కూల్ డ్రింక్ షాప్ ఉంటుంది. రైట్ సైడ్ వచ్చేసి చిన్నది గాంధీ గారి బొమ్మ, రామ మందిరం ఉంటుంది. ఆ రోడ్ లోకి వస్తే left side Vanitha silks complex లో లాస్ట్ నుంచి సెకండ్ షాప్ Matha Padmavathitextiles. మనకి రంజాన్ స్టార్ట్ అయిపోయింది. అట్లాగే సమ్మర్ కూడా బిఫోర్ గానే బాగా హెవీగా ఉంటుంది. సో సమ్మర్ కోసం మంచి కూల్ కూల్ కాటన్ అండ్ రంజాన్ కి స్పెషల్ గా డిస్ట్రిబ్యూషన్ పర్పస్ కానీ దేనికన్నా మంచి బేసిక్ రేంజ్ లో క్రేప్ sarees విత్ బ్లౌజ్ తో ఐటమ్ తో అయితే మనం అయితే వచ్చామండి. ఇదిగోండి మేడం, ఇదంతా క్రేప్ sarees మేడం. ఈ ఐటమ్ అంతా
క్రేప్ sarees
ఇట్లా బండిల్స్ టు బండిల్స్ వస్తాయి.
ఓకే, మంచి కలర్ఫుల్ గా ఉన్నాయండి sarees.
ఇలా బండిల్స్ వస్తాయి మేడం. అవునండి, ఇందులో టర్కీ క్రేపు, ఫ్రెంచ్ క్రేపు ఇట్లా వస్తాయండి. మొత్తం మిక్స్ ఐటమ్ 275 రూపాయల దగ్గర నుంచి 400 మధ్యలో ఉండే, అంటే 275, 300, 350 ఇట్లాగా అన్ని రేంజెస్ తో ఉండే ఐటమ్ మొత్తం మనకి ఈ ఐటమ్ లో అయితే వస్తుందండి. సో ఈ డిస్ట్రిబ్యూషన్ పర్పస్ లో మనం శారీ విత్ బ్లౌజ్ ఐటమ్ అయితే కస్టమర్స్ ముందుకైతే తీసుకొచ్చామండి. ఒక బండిల్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను.
ఈలోపు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి తప్పకుండా. అప్పుడు Matha Padmavathitextiles నుంచి వీడియోస్ వస్తే, లేకపోతే రాదనమాట. ఇప్పుడైతే మనం sarees చూస్తూ మాట్లాడదాం.
ఇదిగోండి మేడం, ఇదంతా క్రేప్ ఐటమ్. ఇందులో జకా డిజైన్స్, స్మాల్ డిజైన్స్, హెవీగా డిజిటల్ ప్రింట్స్ ఇట్లాగన్నీ వస్తాయండి. ఇది saree with blouse fresh item అండి. ఎటువంటి సూక్ష్మ లోపం లేని చీరలు. సాటిన్ క్రేప్ కూడా వస్తాయి మేడం ఇందులో.
Satin crepe.
ఇది అంతా గిఫ్టింగ్ పర్పస్ కానీ దేనికన్నా ఐటమ్ అయితే చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంటది మేడం. మనం ఇవాళ కస్టమర్స్ కి కేవలం అంటే కేవలం సింగిల్ శారీ అయితే 199, 199 రూపాయలకి ఇస్తున్నాము. 6 sarees అండ్ ఎబో తీసుకున్న వాళ్ళకి 175 రూపాయలకే ఇస్తున్నామండి.
ఓకే,
ఇదిగోండి మేడం, ఇది సాటిన్ జార్జెట్. అండ్ కొన్నిటికి హెవీగా ఇలా వర్క్స్ కూడా వస్తాయండి, బోర్డర్ వర్క్స్
వర్క్స్ కూడాను సూపర్ ఉన్నాయండి sarees. 199 అండి. క్రేప్ sarees.
199 సింగిల్ అయితే 199. మనకి 5 sarees and above, 6 sarees and above అలాగా బండిల్ టు బండిల్స్ అట్లా తీసుకున్న వాళ్ళకి 175 రూపాయలకి ఇస్తున్నామండి.
ఇక దేనికి దానికి కలర్స్ డిజైన్స్ సపరేట్ అండి, ఒకదానికి ఒకదానికి సంబంధం లేదనమాట. మెయిన్లీ ఏంటంటే వర్కింగ్ ఉమెన్స్ కి, డైలీ జాబ్ చేసుకునే వాళ్ళకి, అలా.
రీసెల్లర్స్ కి ఇట్లా వీళ్ళకి అయితే బాగా యూజ్ అవుద్దండి. మన దగ్గర స్టాక్ కూడా అయితే కేవలం ఒక 300 చీర మాత్రమే వచ్చింది.
అవును,
ఎవరైతే ముందు వస్తారో వాళ్ళకే ఈ ఐటమ్ అయితే అందించగలం. రెండోది ఏంటంటే ఇది కాంబో ప్యాక్ కింద 1099 ఇది ఉంది.
బ్లాక్
1099 రూపీస్ కి 6 sarees అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నామండి.
1099.
1099
Okay,
with blouse 6 meters confirm గా ఉంటుందండి. 6 అబోనే వస్తుంది తప్ప 6 బిలో అయితే మనకి ఎక్కడా రాదండి. ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది ఉండదు మేడం.
చక్కగా ఇంకొక బండిల్ కూడా ఓపెన్ చేస్తున్నారండి. ఈ బండిల్లో కూడా ఎలాంటి కలర్స్ ఉన్నాయి ఏంటి అనేది కూడా చూద్దాము. అండ్ సింగిల్ శారీ దగ్గర నుంచి మీకు ఎన్ని sarees కావాలన్నా చక్కగా కొరియర్ చేస్తారండి, ఎలాంటి ప్రాబ్లం లేదు.
ఇదిగోండి మేడం,
అండ్ నియర్ బై ఉంటే రండి, Matha Padmavathi textiles, Vijayawada 1 town. ఏదైనా 199 రూపాయలండి.
మొత్తం ఏ సింగిల్ అయితే 199 మేడం. 6 sarees and above తీసుకోండి, 1099 కి మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. బల్క్ ఆర్డర్స్ అయితే ఇంకా స్పీడ్ గా ప్యాక్ చేయగలం. రెండోది ఏంటంటే సెలక్షన్ అయితే వీడియో కాల్ ప్రొవైడ్ చేయగలం. అండ్ ఇప్పుడు ఒక కస్టమర్ ఇది అడిగారండి, రెండో కస్టమర్ కూడా ఈ శారీ కావాలంటే మనం ప్రొవైడ్ చేయలేం. ఇది ఏంటంటే మిక్స్ బేల్. ఇదిగోండి, దీనికైతే సిరోస్కి వచ్చింది.
ఓకే, Swarovski stones.
అవునండి, ఇది లేస్ కాన్సెప్ట్.
ఓకే,
ఇట్లాగా హెవీ హెవీ డిజైన్స్ అన్ని మనకైతే వస్తుంది.
బట్ మొత్తం క్వాలిటీ క్రేపే వస్తుందా భయ్యా?
మొత్తం క్రేపే అండి. ఇప్పుడు ఒక బేల్కి 150 చీర అండి. 150 చీరలో ఒక 10 నుంచి 5 చీరల మధ్యలో జార్జెట్ రావచ్చు.
ఓకే,
ఇదిగోండి, ఇది సిరోస్కితోనే వచ్చింది. Designer madam,
super ఉందండి ఇది.
no damage, peacock designs. ఏ ఒక్క సింగిల్ శారీ అయినా తీసుకోండి, సింగిల్ అయితే 199 rupees only.
Single saree 199, 199.
199 and 6
Single saree వచ్చేసరికి 199 అండి. అండ్ 6 sarees వచ్చి 1099.
99. బండిల్ కి 25 వస్తాయండి. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి 165 రూపాయలు పడతాయండి. శారీ విత్ బ్లౌజ్. ఇదిగోండి, ఇది బోర్డర్. ఇదే మీరు ఫ్రెష్ కొనాలి అంటే 275 నుంచి 400 ఇన్ బిట్వీన్ ఉంటుంది. ఇదంతా జకార్డ్ క్రేప్ మేడం. మొత్తం హెవీ క్వాలిటీ అయితే వస్తాయండి.
ఓకే,
ఆఫీస్ వేర్ కి చాలా బాగుంటుంది మేడం.
ఏదైనా 199.
ఏదైనా 199 రూపాయలు మాత్రమే.
6 చీరలు తీసుకోండి, 1099కి అయితే ఇచ్చేస్తున్నారు. నైస్.
ఇది ఓవరాల్ కలెక్షన్ అండి. ఇంకా ఇలా బండిల్స్ నా దగ్గర అయితే ఫుల్ గా స్టాక్ అయితే అవైలబుల్ గా ఉంది మేడం. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది, సారీ, ఇందులోనే ఒక శారీ ఓపెన్ చేద్దాం.
ఇది కూడా మనకి క్రేప్ లోనే శారీ బాగుందని చెప్పి ఓపెన్ చేస్తున్నాం అంతే కదండి.
అవును మేడం,
ఇందాక మనం క్రేప్ sarees ఓపెన్ చేసాం కదా, వాటిల్లోనే మంచి డిజైన్ వచ్చింది, బాగుంది శారీ.
ఇది బ్లౌజ్, ఇదంతా శారీ అండి. మనకి ఐటమ్ మొత్తం ఇలానే వస్తుంది మేడం. ఇదంతా డస్టీ మ్యాచింగ్. ఇది ఎందుకు ఓపెన్ చేస్తున్నాం అంటే డ్యామేజ్ కానీ ఎటువంటి సూక్ష్మ లోపం లేదు అని చెప్పడానికి చూపిస్తున్నాం. ఇది గిఫ్టింగ్ పర్పస్ కానీ, ఇంట్లో ఓన్ పర్పస్ కానీ, రీసెల్లర్స్ కానీ ఎవరికన్నా చక్కగా యూజ్ అవుద్ది. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి కూడా మనం ప్రైస్ అయితే మెన్షన్ చేసాము. 25 వస్తాయి బండిల్ కి, 25 తీసుకునే వాళ్ళకి 165 రూపీస్ అయితే పడుతుంది. చూపించేది కలంకారీ కాటన్ sarees. అండ్ దీనికి ఇంకోటి ఏంటంటే స్పెషల్ పెడన కాటన్ అంటారండి ఇదంతా పెడన కలంకారీ.
పెడన కలంకారీ,
ఇదిగోండి మేడం, ఈ ఐటమ్ అయితే మన దగ్గర ఫుల్ రిపిటేటివ్ గా వస్తుంది సేల్ అయితే
పెడన కలంకారీ sarees అండి, చాలా ఫేమస్ అసలు.
మేడం. ఇందులో ఏంటంటే వస్తే మిస్ప్రింట్ రావచ్చు, లేకపోతే లేదు. ఆ మాట కూడా మనం క్లియర్ గానే చెప్తున్నాం. ఫ్రెష్ వచ్చి మనం 550 రూపీస్ సేల్ అయితే చేయడం జరిగిందండి. ఇప్పుడు ఈ ఐటమ్ మొత్తాన్ని మనం కస్టమర్స్ కి మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే తీసుకొచ్చాం మేడం. ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి, జస్ట్ 375 రూపీస్ ఓన్లీ మేడం. రీసెల్లర్స్ కి మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఇస్తున్నాము.
375.
సింగిల్ వచ్చే 375, 6 పీసులు అంతకన్నా ఎక్కువ తీసుకుంటే కొంచెం డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుందండి.
శారీ విత్ బ్లౌజ్ అన్న.
Saree with blouse 6 meters cutting madam. ఇది 6 మీటర్లు పైన వస్తుంది. చీర జాకెట్ ఇదిగోండి. దీంట్లో వస్తే మిస్ప్రింట్ రావచ్చు, లేతే వీవింగ్ మిస్టేక్, ఈ రెండు డ్యామేజ్ అనేది లేదు. పొరపాటున ఏ డ్యామేజ్ వచ్చినా మనమైతే ఎక్స్చేంజ్ ఇస్తామండి ప్రతి ఒక్క కస్టమర్ కి. ఆ ఇబ్బంది అయితే మన దగ్గర లేదు మేడం. ఈ వివరం ఎందుకు చెప్తున్నామంటే మనం శారీ అయితే ఓపెన్ చేసేది కాదు. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉందండి. లాస్ట్ సంక్రాంతి ఫెస్టివల్ టైంలో మనం 550 రూపీస్ సేల్ చేసిన ఐటమ్ ఇది మనకి లాట్ లో అయితే వచ్చింది ఈ ఐటమ్ అంతా. సో మనం ఈ ఐటమ్ ని ఇటువంటి స్పెషల్ ప్రైస్ కి అయితే ఇస్తున్నాము. ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి, 375 రూపీస్. ఇందులో నెంబర్ ఆఫ్ అంటే నెంబర్ ఆఫ్ డిజైన్స్ మన దగ్గర రెడీగా ఉంది మేడం. ఈ వీడియోలో మాక్సిమం ఐటమ్ మనం జార్జెట్ లో కానీ, కాటన్ లో కానీ, చీరాల పట్టులో కానీ మొత్తం మనం కలంకారీ బేస్ అయితే ఎక్కువగా చూపిస్తామండి ఈ ఐటమ్ ఇవాళ వీడియోలో.
ఇదిగోండి,
ఏదైనా 375.
ఏ చీర అయినా తీసుకోండి, 375 రూపాయలు మాత్రమే అండి.
అసలు కలంకారీ కాటన్ అండి, భలే వచ్చిందండి. That పెడన కలంకారీ తెలుసు కదా, మంచి క్వాలిటీ ఉంటుంది, బాగుంటుంది అనమాట.
అండ్ ఎట్ లాస్ట్ మామూలు కాటన్ sarees లో కూడా నేను కలంకారీ ఐటమ్ లో చూపిస్తానండి.
ప్రింట్,
ఇదిగోండి, ప్రతి ఒక్క శారీ నేనైతే ఓపెన్ చేసి చూపిస్తున్నా మేడం. నియర్లీ ఒక 150 sarees నా దగ్గర అయితే రెడీగా ఉంది. ఎప్పటికప్పుడు ఈ ఐటమ్ లో మనం డిజైన్స్ కూడా చేంజ్ చేస్తున్నామండి. కంప్లీట్ గా మనకు వచ్చేసి ఇది రీసెలర్స్ కోసం తీసుకొచ్చిన ఐటమ్. ఇదిగోండి మేడం, డిజైన్స్ కానీ కలర్ క్వాలిటీ కానీ స్మూత్నెస్ కానీ మనకు చాలా బాగుంటుంది. రెగ్యులర్ గా మనం సేల్ చేసే మలై కాటన్ కూడా 400 ఆ ఎబోలో మనం అయితే సేల్ చేస్తున్నాము. ఇది overall collection madam. Just sample గా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదైతే మనకు వచ్చేసి బ్లౌజ్ పీస్ వస్తుంది. ఇదంతా శారీ మేడం,
పళ్ళు,
పళ్ళు, శారీ
బ్లౌజ్, ఇది బ్లౌజ్ 375.
అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి, కేవలం అంటే కేవలం 375 రూపాయలు కలర్ మాత్రమే. యూనిఫామ్ సెక్షన్ ఇదిగోండి, అసలు చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది ఐటమ్ ఇది. Full light weight.
Okay, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ చేయండి.
ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుందండి.
పళ్ళున ఇది శారీ.
ఇదంతా శారీ సూపర్ గా వీవింగ్ అయితే వస్తది. జస్ట్ 10 పీస్ మాత్రమే నా దగ్గర అవైలబుల్ గా ఉంది. 850 అబోవ్ ఈ ఐటమ్. సో మనం కేవలం 549 రూపీస్ కి అందజేస్తున్నాం కస్టమర్స్ కి.
ఓకే,
అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ మేడం. ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి, 549 rupees only. And uniform section just 10 sarees మాత్రమే ఉంది. ఇప్పుడు చిన్న కిట్టి పార్టీస్ కానీ వీటికి అట్లాగా అంతా ఒకే ఐటమ్ యూస్ చేద్దాం అనుకుంటారు చూసారా, ఆ టైంలో ఈ ఐటమ్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలా ఎక్సలెంట్ గా ఉంటది quality. Light weight Chanderi weaving style వస్తుంది. మనకి వచ్చేసి గ్యాప్ బార్డర్ మేడం. మనకి గ్యాప్ బార్డర్ మధ్యలో కలంకారీ డిజైన్ లాగా వస్తుంది, కలంకారీ ఇక్కత ప్యాటర్న్ లాగా వస్తుంది.
ఇక్కత బోర్డర్
డబల్ బార్డర్, అది కంచి బార్డర్ తో వస్తుంది madam.
అంటే single colour, single design, quantity provide చేస్తారు.
Single colour single design quantity provide చేసాం. దట్ ఇది మాత్రం 10 పీస్ మాత్రమే అవైలబుల్ గా ఉందండి.
ఎంత అన్నారు ప్రైస్?
చిన్న లాట్ వచ్చింది, కేవలం 549 రూపాయలు మాత్రమే. మనకి యూనిఫామ్ సెక్షన్ అండి. ఇదైతే మా దగ్గర బాగా రిపిటేటివ్ గా ఆర్డర్స్ అయితే వస్తుంది.
ఓకే, ఏదైనా ఫంక్షన్స్ అయినా టెంపుల్ కి గ్రూప్
ఇదైతే ప్రీమియం రేట్. అవును మేడం, నైట్ టైమ్ నైట్ టైం ఫంక్షన్స్ అయితే ఎక్సలెంట్ వస్తుంది. ఇదైతే premium range, first class first quality item అండి ఇది. ఇది బేసిక్ రేంజ్ లో కూడా వచ్చేసింది 250 300 లో కూడా. బట్ మనం అయితే still first copy first item అయితేనే మనం చూపిస్తున్నాము. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇదిగోండి, ఇదంతా శారీ ప్యూర్ డోలా మేడం. ఇది క్రీమ్ బేస్ అండి, మనకి డూప్లికేట్ వచ్చిందేమో వైట్ బేస్ వస్తుంది. ఇదంతా క్రీమ్ బేస్, బోర్డర్ కానీ వీవింగ్ కానీ అండ్ శారీ పన్నా కానీ కరెక్ట్ గా వస్తుంది. 630 కటింగ్ బ్లౌజ్ నుంచి శారీ కంప్లీట్ గా కన్ఫామ్ గా 630 కటింగ్ తో అయితే మనకు వస్తుంది మేడం. ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి. ఇది కొంచెం ప్రైస్ డ్రాప్ అయితే అయింది. లాస్ట్ టైం మనం 750 దాకా సేల్ చేసాం. ఇప్పుడు మనం జస్ట్ 649 రూపీస్ కే ఈ ఐటమ్ అయితే అందజేస్తున్నాం అండి.
సో ఇది కూడా మనకి సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ తో క్వాంటిటీ ప్రొవైడ్ చేస్తారు.
సింగిల్ కలర్ సింగిల్ design. అవును మేడం, క్వాంటిటీ అయితే ప్రొవైడ్ చేస్తాము, పంపిస్తాము.
ఓకే, ఇక ఎన్ని sarees కావాలన్నా పంపిస్తారు. ఓకే,
ఇది అంతా లెనిన్ కాటన్ అండి. ఇదంతా ప్రీమియం రేంజ్ మేడం, 1000 అబౌవ్ ఉండే ఐటమ్. ఇది మనకి మొత్తం మిక్స్ లాట్ లో అయితే వచ్చింది. ఫుల్ డిజైనర్ కాన్సెప్ట్, ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ తో అయితే వస్తుంది. ఇదిగోండి మేడం, ఒక శారీ నేను కస్టమర్స్ కోసం ఓపెన్ చేస్తాను. ఇదైతే linen thread work with silver border అండి. ఇదిగోండి మేడం, పోచంపల్లి కాన్సెప్ట్, ఇక్కత్. ఇదిగోండి, ఏ చీర అయినా సరే 630 కటింగ్ కన్ఫామ్ గా వస్తుంది మేడం. ఇదిగోండి,
వీడియోని లైక్ చేయండి, కమెంట్ చేయండి. కొరియర్ ఉంది, సో యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా రండి.
ఎవరైతే ఆల్రెడీ మన దగ్గర పర్చేస్ చేస్తున్నారో వాళ్ళు కామెంట్ సెక్షన్ లో వాళ్ళ అభిప్రాయం కామెంట్ చేస్తే మనకి కొత్త కస్టమర్స్ కి పర్చేస్ కి చక్కగా యూజ్ అయింది. ఎవరైతే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన వీడియోస్ అందరికన్నా ముందు వచ్చి చేరతాయండి. కస్టమర్స్ కోసం ఒక శారీ కూడా మనం అయితే ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నాం చూడండి. అసలు ఎట్లా ఉంటుందండి, ఇదంతా ఫిగర్ కాన్సెప్ట్ మేడం. పళ్ళు ఇదంతా బోర్డర్ కాన్సెప్ట్ వస్తుంది. 630 కటింగ్ అండి. ఏ శారీ అయినా బ్లైండ్ గా పిక్ చేసుకుంటే మీకు తెలుస్తుంది. ఇందులో ఇంకొక కలర్ లావెండర్ కూడా వస్తుంది. ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి, జస్ట్ 549 రూపీస్ ఓన్లీ మేడం. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి, జస్ట్ 549 రూపీస్ ఓన్లీ. ఇది బ్లౌజ్ పీస్ మేడం, ఇది బ్లౌజ్ పీస్ అండి.
ఇది బ్లౌజ్.
అండ్ పళ్ళు చూడండి, పళ్ళు ఎండ్లో టాజిల్స్ ఇట్లాగా సేనరీ పార్ట్ వస్తుంది.
ఓకే,
మళ్ళీ ప్రైస్ చెప్తున్నాం 549 రూపీస్ ఓన్లీ. 850 నుంచి 1200 ఇన్ బిట్వీన్ లో ఉండే ఐటమ్ మొత్తం మనకి ఒక 30 పీస్ మిక్స్ లాట్ వచ్చింది. సో మనం ఈ ప్రైస్ లో అయితే కస్టమర్స్ కి అందజేస్తున్నామండి. జార్జెట్ సిరోస్కి అండి ఇది.
జార్జెట్ సరోస్.
మంచి కలర్ఫుల్ గా వచ్చే sarees.
ఇందులో మేడం ఇప్పుడు ఫస్ట్ చూపించే చార్ట్ అయితే రెగ్యులర్ గా సేల్ అయ్యేది, సారీ రెగ్యులర్ గా మనం షేర్ చేస్తున్నది. కలర్ చార్ట్ చూడండి, ఇదంతా ఇది అంతా రెగ్యులర్ కలర్స్ అండి. ఇప్పుడు చూపించేది పేస్టల్, ఇప్పటిదాకా ఎవ్వరు షేర్ చేయలేదండి ఈ ఐటమ్. Parrot green
so first వచ్చి మనం బ్రైట్ కలర్స్ చూసాం కదా, అదే ప్యాటర్న్ మనకి చిన్న బుటీ వచ్చేసి పేస్టల్ షేడ్.
pastel
అందరూ బ్రైట్ కలర్స్ లైక్ చేయరు కదండి, ఇలా కావాలన్నా కూడా చక్కగా తీసుకోవచ్చు. మంచి కలర్ఫుల్ గా వచ్చేయండి sarees మాత్రం, సూపర్ ఉంది.
క్వాలిటీ అయితే కళ్ళు మూసుకుని తీసుకోవచ్చండి. 630 కటింగ్. అసలు ఈ బ్రాండ్ కి ఎవరో వంక పెట్టడానికి వీలు లేదు, అంత బాగుంటుంది.
గ్రే కలర్ కూడా వచ్చింది.
ఉన్న జార్జెట్స్ అన్నిట్లో సిల్వర్ బుట్టితో వచ్చే ఐటమ్ లో వీళ్ళ తర్వాత ఎవరిదైనా చక్కగా కాంబో బాక్స్ ప్యాకింగ్ తో వస్తుంది. ఇదిగోండి మేడం, ఇది ఓవరాల్ ఐటమ్. శారీ ఒక పీస్ అయితే మనమైతే ఓపెన్ చేసి చూపిస్తాము. అండ్ ఇది పళ్ళు కూడా భలే వస్తుందండి, డబల్ డిజైన్ బోర్డర్ పళ్ళు. ఇది ఇక్కడ దాకా ఒకటి, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఒకటి. అండ్ శారీ
ఓకే, ఎంత పడుతుంది
మేడం ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి, ఇది రీసెలర్స్ ప్రైస్. ఏ ఒక్క పీస్ అయినా సరే 549 rupees only madam, 549 rupees only. 6 piece లేదా 4 పీస్ అంతకన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ఇది రెగ్యులరే కదా ఓల్డ్ అనుకుంటారు, కాదు, ఇది రెగ్యులర్ గా స్టిల్ రన్నింగ్ అవుతున్న ప్యాటర్న్. ఈ ఐటమ్ ఈ పేస్టల్ అయితే ఇప్పటిదాకా ఎవరి దగ్గర రాలేదు, మనం అయితే కొత్తగా తీసుకొచ్చాము. బ్లౌజ్ కూడా అండి 3/4 హ్యాండ్ స్టిచ్చింగ్ చేయించుకునేంత వరకు వస్తుంది. చాలా ఎక్సలెంట్ ఐటమ్. రెండోది ఏంటంటే ఈ ఐటమ్ కి ఏజ్ తో సంబంధమే లేదండి, ఏ ఏజ్ వాళ్ళన్నా ఇదైతే చక్కగా వేర్ చేయొచ్చండి. ఇది ఇచ్చేది white pure cotton, especially white. And ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు సార్ 630 మెజర్మెంట్ వస్తుందా, శారీ వచ్చేసి 5.5 కటింగ్ వస్తుందా అని కాటన్ శారీ ఎవరు తీసుకున్నా రైస్ చేసే ఫస్ట్ పాయింట్ అండి ఇది. ఈ ఐటమ్ లో ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి, ఎగ్జాక్ట్ గా 5.5 కటింగ్ నిక్కచ్చిగా వస్తుందండి. రాకపోతే శారీ కూడా మనం రీప్లేస్ చేస్తాం, ఇబ్బంది అయితే లేదు. ఫుల్ కాన్ఫిడెన్స్ తో చెప్తున్నాము.
శారీ విత్ బ్లౌజ్ అన్న?
Saree with blouse 630 cutting, 640 cutting,
Okay,
90 points blouse వస్తుంది. 5.5 కటింగ్ తో శారీ అయితే వస్తుందండి. చూడండి మేడం, ఎస్పెషల్లీ వైట్ చూపిస్తున్నాము. నైట్ టైం చిన్న చిన్న పార్టీస్ కానీ టెంపుల్స్ కానీ వెళ్ళడానికి ఇది బాగా యూజ్ అవుతుందండి.
ఓకే,
ఇదంతా శారీ వస్తుంది.
ఇదిగోండి మేడం, ఇది పళ్ళు పార్ట్ అండి. ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి, ఇందులో కేవలం అంటే కేవలం 499 రూపాయలకే ఇస్తున్నామండి. 9కి మనమైతే ఈ ఐటమ్ ని అందజేస్తున్నాము. అండ్ ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. పెద్దది మేడం, 90 పాయింట్స్ వస్తుంది. శారీ పన్న 80 to 90 points అయితే బ్లౌజ్ వస్తుంది మేడం. ఎగ్జాక్ట్ గా 5.5 కటింగ్ తో మనకి శారీ కూడా వచ్చేస్తుంది మేడం. ఏ పీస్ అన్నా తీసుకోండి, just 499 rupees. Bundle to bundle తీసుకున్న వాళ్ళకి చిన్న ఆఫర్ ప్రైస్ అయితే ఉంటుంది. బండిల్ కి కేవలం 5 పీసులు మాత్రమే వస్తాయి. కూడా మన దగ్గర అయితే అవైలబుల్ గా ఉన్నాయి with latest designs, different designs madam. Sarees madam ఇదంతా మేడం, ఇది మొత్తం లైట్ వెయిట్ అయితే వస్తుంది.
ఓకే, బెనారసి పట్టు
చాలా ఎక్సలెంట్ గా వస్తుంది. బ్రైట్ చార్ట్, లైట్ చార్ట్ రెండు ఉంటుందండి. ఇదిగోండి కలర్ చార్ట్ అసైన్మెంట్ చూడండి, చాలా ఎక్సలెంట్ గా వస్తుంది. డిఫరెంట్ ప్యాటర్న్, ప్రైస్ కూడా మంచి రీజనబుల్ లో వచ్చిందండి. ఇది ప్యూర్ కాన్సెప్ట్ లో వస్తుంది మేడం. ఉప్పాడ, మార్ష్మెల్లో వీటిల్లో అయితే వస్తుంది. దాన్నే మనకి బెనారస్ లో ఇమిటేషన్ లో అయితే వచ్చింది మేడం. ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి, కస్టమర్ కి కేవలం అంటే కేవలం 749 రూపాయలకి మనమైతే ప్రొవైడ్ చేస్తున్నామండి. దీని కలర్ చార్ట్ చూడండి మేడం ఎంత బాగుంటుందో. మనకి చక్కగా బాక్స్ కాంబోతో అయితే ఈ ఐటమ్ వస్తుందండి. ఇదిగోండి, ఇది ఓవరాల్ కలెక్షన్ మేడం. ఇందులో కస్టమర్స్ కోసం మనం ఒక శారీ కూడా లైట్ గా ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. మొత్తం సిల్వర్ తో వచ్చింది కాబట్టి శారీ బాగా హైలైట్ అయిందండి. ఇది మనకు వచ్చేసి పళ్ళు పాటు వస్తుందండి. బ్లౌజ్ కూడా మనకి ఇలా బ్లౌజ్ అయితే వస్తుంది మేడం.
ఓకే.
ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి, just 749 rupees only.